హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం ఆరోగ్యంగా ఉండాలంటే రోజు పౌష్టికాహారం తీసుకోవడం ఎంత అవసరమో వేళకు భోజనం చేయడం, నిద్రించడం, వ్యాయామం చేయడం కూడా అంతే అవసరం. ఇక వీటితో పాటు రోజుకు తగినన్ని నీళ్లను కూడా తాగాల్సి ఉంటుంది. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. అయితే ఆయుర్వేద ప్రకారం గోరువెచ్చని నీటిని తాగడం ఎంతో మంచిదని వైద్యులు చెప్తున్నారు. రోజు సాధారణ నీటికి బదులుగా గోరువెచ్చని నీటిని తాగితే అనేక ప్రయోజనాలు ఉంటాయని వారు అంటున్నారు. గోరువెచ్చని నీటిని తాగితే పలు వ్యాధుల నుంచి బయటపడవచ్చని, మనం అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉంటామని వారు చెప్తున్నారు. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి నిద్రించే వరకు గోరువెచ్చని నీటిని తాగాలని వారు సూచిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే రోజు నిరంతరాయంగా గోరువెచ్చని నీళ్ళను తాగితే ఎన్ని లాభాలు కలుగుతాయో ఒకసారి చూద్దామా? ఉదయం నిద్ర లేచిన వెంటనే సుమారుగా 1 లీటర్ గోరువెచ్చని నీటిని తాగాలి. ఒకేసారిగా తాగడం కష్టం అనుకుంటే నెమ్మదిగా ఒక గ్లాస్తో మొదలుపెట్టవచ్చు. క్రమంగా పరిమాణం పెంచుతూ పోవచ్చు. దీంతో రోజు ఉదయాన్నే లీటర్ గోరువెచ్చని నీటిని తాగడం అలవాటు అవుతుంది. ఇలా తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ శుభ్రంగా మారుతుంది, పేగులు క్లీన్ అవుతాయి, జీర్ణాశయం పేగుల్లో ఉండే వ్యర్థాలు, టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి, మలబద్ధకం అనేది అసలు ఉండదు. అలాగే గ్యాసు, అసిడిటీ, కడుపు ఉబ్బరం వీటన్నిటి నుంచి ఉపశమనం లభిస్తుంది. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. గోరువెచ్చని నీటిని తాగడం వల్ల శరీర మెటబాలిజం పెరుగుతుంది. దీంతో రోజంతా క్యాలరీలు ఖర్చు అవుతూనే ఉంటాయి. ఫలితంగా కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు. కనుక అధిక బరువు తగ్గాలనే ప్లాన్లో ఉన్నవారు రోజు గోరువెచ్చని నీటిని తాగితే ఎంతో ప్రయోజనం ఉంటుంది. అలాగే గోరువెచ్చని నీళ్ళను తాగడం వల్ల శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది. దీంతో బీపీ నియంత్రణలోకి వస్తుంది. హై బీపీ ఉన్నవారికి ఇది ఎంతో ఉపయోగ పడుతుంది ఈ గోరువెచ్చని నీళ్ళు తాగడం. అలాగే ముక్కు దిబ్బడ తొలగిపోతుంది, శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనంగా లభిస్తుంది. గోరువెచ్చని నీళ్లను తాగితే శరీర రోగ నిరోధక వ్యవస్థ పటిష్టంగా మారుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దీంతో వ్యాధులు, ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే శరీర ఉష్ణోగ్రత పెరిగి చెమట వస్తుంది. దీంతో చెమట ద్వారా శరీరంలోని మలినాలు బయటకు పోతాయి. శరీరం అంతర్గతంగా చాలా శుభ్రంగా మారుతుంది. అలాగే గోరువెచ్చని నీళ్లు తాగటం వల్ల దగ్గు, జలుబు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు నిరంతరాయంగా గోరువెచ్చని నీళ్ళను తాగుతుంటే ఆయా సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా గొంతు, ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన శ్లేష్మం ఏదైతే ఉందో అది కరిగిపోతుంది. దీంతో శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనంగా లభిస్తుంది. శరీరంలోని వ్యర్థాలు బయటకు పోతాయి. కనుక కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. కిడ్నీ స్టోన్స్ ఏర్పడకుండా చూసుకోవచ్చు. అలాగే షుగర్, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో నియంత్రణలో ఉంటాయి. గుండె ఆరోగ్యంగా ఉంటుంది, గుండె పనితీరు మెరుగుపడుతుంది. ఇలా గోరువెచ్చని నీరు తాగటం వల్ల ఎన్నో అద్భుతమైన ఆరోగ్యకరమైన ప్రయోజనాలను పొందవచ్చు. కాబట్టి రోజు ఈ నీళ్ళను తాగటం మర్చిపోకండి. దయచేసి కొత్త సంవత్సరం నుంచి అలవాటు చేసుకోండి. Thank you.